ఈ వీడియో చూశాక మీ మొబైల్ ఫోన్ని విసిరి నేలకేసి కొట్టద్దు. ఎందుకంటే ఇది మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బులతో కొనుక్కున్నది కాబట్టి.
సాధారణంగా ఎవరి ఫోన్ని అయినా hack చేయాలి అంటే ఎలా చేస్తారు? hackers ఒక ప్రోగ్రాం రాసి మన ఫ్రెండ్ పంపినట్లు, లేదా ఏదైనా బ్యాంకు నుండి వచ్చినట్లు, లేదా మనల్ని అట్రాక్ట్ చేసేలా ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుని వాట్సాప్లోనో టెక్స్ట్ మెసేజ్ రూపంగానో ఒక లింక్ పంపుతారు. దాన్ని క్లిక్ చేస్తే మనకి తెలియకుండానే మన ఫోన్లో ఒక ప్రోగ్రామ్ ఇన్స్టాల్ అయిపోతుంది. అప్పటి నుండి మన కాల్స్, మన మెసేజెస్, మన ఈమెయిల్స్, మన కెమెరా, మన వాయిస్, అంతెందుకు మొత్తం మన ఫోన్ వాళ్ళ చేతుల్లో ఉన్నట్లే. కానీ ఇజ్రాయెల్ దేశానికి చెందిన NSO group కంపెనీ తయారు చేసిన pegasus అనే సాఫ్ట్వేర్కి ఇలాంటి లింక్స్ పంపే అవసరం కూడా లేదు. జస్ట్ ఒక రింగ్ ఇస్తుంది మన ఫోన్కి, అంతే. అప్పటి నుండి మన ఫోన్ మొత్తం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. జస్ట్ ఒక రింగు, అంతే. అది ఆండ్రాయిడ్ ఫోన్ కానీ లేదా హై security ఉంటుందని చెప్పే యాపిల్ ఫోన్ కానీ ఏదైనా hack అయిపోతుంది. చాలామంది వాట్సాప్ అనేది ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఉంటుంది కాబట్టి చాలా సేఫ్ అనుకుంటారు. కానీ మన ఫోన్లో నుండి మనం ఓపెన్ చేసినవి అన్నీ చూస్తుంటే ఈ ఎన్క్రిప్షన్తో పని లేదు కదా. ఇలా జస్ట్ ఒక రింగ్ ఇచ్చి మన ఫోన్ని hack చేస్తుంటే ఇంకా ఏ యాప్, ఏ సాఫ్ట్వేరు సేఫ్గా ఉంటుందని మనం చెప్పగలం? ఇప్పటికీ వాట్సాప్ ఆ NSO group మీద కోర్టుల్లో పోరాడుతూనే ఉంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్పై సాఫ్ట్వేర్ గురించి, అది చేసిన అరాచకం గురించి తెలుసుకోవడం చాలా అవసరం. జస్ట్ ఒక రింగ్ ఇచ్చి hack చేయగలిగేలా చాలా పకడ్బందీగా NSO group ఈ స్పై సాఫ్ట్వేర్ని తయారు చేసిన ఆ విషయం ఎలా బయటపడింది అనే విషయాలు ఈ వీడియోలో చూద్దాం. హాయ్, నా పేరు సూర్య, కొంచెం కుతూహలం ఉన్న మనిషిని. ఈ NSO group వెబ్సైట్ ప్రకారం వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఉగ్రవాదులను పట్టుకోవడానికి, అలాగే తీవ్రమైన నేరాలకు పాల్పడే క్రిమినల్స్ని పట్టుకోవడానికి, లేదా ఎలాంటి ఉగ్రవాద చర్యలు నేరాలు జరగకుండా ప్రజల ప్రాణాలు కాపాడడానికి ప్రభుత్వాలకి వాటి ఏజెన్సీస్కి సపోర్ట్ చేస్తాం, ఈ సాఫ్ట్వేర్ అమ్ముతామని చెప్తుంది. వాళ్ళకి మాత్రమే ఈ సాఫ్ట్వేర్ అమ్ముతామని చెప్తుంది. అంటే మన భారత ప్రభుత్వం ఏజెన్సీ అయిన సిబిఐ, రా లాంటి సంస్థలకి, అమెరికాలోని ఎఫ్బిఐ లాంటి సంస్థలకి ఈ సాఫ్ట్వేర్ అమ్ముతామని వాళ్ళ వెబ్సైట్లోనే చెప్తున్నారు. క్లుప్తంగా చెప్పాలంటే నేరాలు అరికట్టడానికి కేవలం ప్రభుత్వాలకి ఈ స్పై సాఫ్ట్వేర్ అమ్ముతామని చెప్తుంది ఈ NSO group. కానీ రెండు వేల పద్దెనిమిదిలో amnesty internation అనే ఒక అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థకి చెందిన వ్యక్తుల మీద ఈ స్పై సాఫ్ట్వేర్ వాడారు. వీళ్ళకి ఎందుకు వచ్చిందో డౌట్ తెలియదు, కానీ అలా డౌట్ ఉన్న అందరి ఫోన్లని వాళ్ళ security ల్యాబ్లో పరిశీలించి చూస్తే కొన్ని ట్రేసెస్ కనపడ్డాయంట.
The sixty-seven phones that the security lab had been given access to, thirty-seven showed evidence of infiltration by Pegasus.
కానీ ఇంకా ఖచ్చితమైన సమాచారం కోసం pegasus సాఫ్ట్వేర్ వాడుతున్న వాళ్ళందరి మీద ఫోకస్ పెట్టారు. ఈ NSO group ఎవరెవరికి ఈ సాఫ్ట్వేర్ అమ్మిందో అని వెతికి అది వాడుతున్న దాదాపు ఆరు వందల డొమైన్స్ని వీళ్ళు కనిపెట్టారు. అంటే దాదాపుగా ఆరు వందల ప్రభుత్వ రంగ సంస్థలు దీన్ని వాడుతున్నట్టు అర్థం చేసుకోవచ్చు. ఇది వాళ్ళు కనుగొన్నవి మాత్రమే, బయటపడనివి ఎన్ని ఉంటాయో తెలియదు. గుర్తుంచుకోండి, ఈ పరిశోధన అంతా డిజిటల్గానే జరిగింది. అది కూడా ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ సంస్థకు చెందిన వాళ్ళ security ల్యాబ్లో. ఇలా ఈ సాఫ్ట్వేర్ వాడుతున్న వాళ్ళని గుర్తించాక వాళ్ళు ఎవరి మీద దీన్ని ప్రయోగించారో తెలుసుకోవడమే ఇక మిగిలింది. అంటే ఎవరి ఫోన్స్ని ఈ ఆరు వందల ఏజెన్సీస్ గమనిస్తున్నాయని తెలుసుకోవడం ఇంకా మిగిలింది. దీనికోసం మొబైల్ వెరిఫికేషన్ టూల్ కిట్ ఒకదాన్ని తయారు చేయాలి. అంటే ఇది కూడా ప్రోగ్రామే అనమాట. ఇది ఫోన్లో రన్ చేస్తే ఆ ఫోన్లో pegasus ఇన్స్టాల్ అయిందా లేదా అని తెలుసుకోవచ్చు. దానికోసం చాలా కష్టపడి చివరికి రెండు వేల ఇరవై ఒకటి జులై నాటికి ఇలాంటి ఒక ప్రోగ్రాం తయారు చేసుకుని ప్రపంచంలో ఉన్న అనేక మంది జర్నలిస్టులవి, మానవ హక్కుల నాయకులవి, అలాగే అధికారంలో ఉన్న వాళ్ళ ప్రత్యర్థుల ఫోన్స్ని ట్రేస్ చేయడం మొదలుపెట్టారు. వీళ్ళు అరవై ఏడు ఫోన్స్లో ఈ ప్రోగ్రాం రన్ చేసి చూస్తే ముప్పై ఏడు ఫోన్స్లో ఆల్రెడీ pegasus సాఫ్ట్వేర్ ఉన్నట్లు కనిపెట్టారు. అంటే యాభై శాతం పైగానే. దెబ్బకి అందరికీ దిమ్మ తిరిగిపోయింది. వీళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ మంది ఫోన్స్ అప్పటికే hack అయిపోయి ఉన్నాయి. వాళ్ళు ఎవరెవరితో మాట్లాడుతున్నారో, ఎవరెవరిని కలిశారో అంతా ఎవరో గమనిస్తున్నారని అర్థమయ్యాక అందరూ తలలు పట్టుకున్నారు. ఈవెన్ ఫోన్లో ఉన్న సమాచారమే కాదు, మనం కెమెరా ఆన్ చేయకపోయినా మన కెమెరా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళు ఆన్ చేసుకుని చూడగలరు. అంతెందుకు, ఎప్పుడు చూస్తూనే ఉండొచ్చు కూడా. అలాగే విడిగా ఏం మాట్లాడుకున్నా, అంటే ఫోన్లో కాకుండా ఒక నలుగురు అందరం కలిసి మాట్లాడుకుంటున్నా అక్కడ ఆ ఫోన్ ఉంటే చాలు, దాని మైక్రోఫోన్ ఆన్ చేసి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో కూడా వినేయచ్చు.
Once it owns your phone, it owns everything.
It can access the camera, the microphone,
Your videos, your photographs.
It can see what you're writing, your emails.
the G P S location. It can do everything that the user can do and more.
సింపుల్గా ఒక ఉదాహరణ చెప్తాను. ఒక జర్నలిస్టు ప్రభుత్వంలోని అవినీతి మీద పరిశోధన చేయాలి అంటే దానికి ఎంతోమంది ప్రభుత్వంలోని వ్యక్తుల సహకారం అవసరం. ఒక ఉద్యోగినో లేదా ఒక నాయకుడో అతని పిఏనో ఇలా కొంతమందిని కలిసి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని ఇంకాస్త పరిశోధించి ఆ విషయాన్ని బయటపెడతారు. ఒకవేళ ఈ సాఫ్ట్వేర్ ఆ జర్నలిస్ట్ ఫోన్లో ఇన్స్టాల్ అయి ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరో వీళ్ళకి ఈజీగా తెలిసిపోతుంది. అంటే ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వ్యక్తి పరిస్థితి ఏంటో ఆలోచించండి, వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటో ఆలోచించండి. ఈ విధంగా చేస్తే ఒక వ్యవస్థలో ఉన్న లోపాలను గుర్తించి ప్రపంచానికి తెలియజేసే వాళ్ళు ఎలా పనిచేయగలరు? ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే, సౌదీ అరేబియా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న జమాల్ కస్తోగి అనే జర్నలిస్ట్ ఫోన్ని ఈ pegasus సాఫ్ట్వేర్ వాడి అతని సంభాషణలు విని ఆయన్ని హత్య చేశారు అని వార్తలు వచ్చాయి. దీన్ని సౌదీ రాజు ఖండించిన టర్కీ దేశంలోని ఇస్తాంబుల్ నగరంలో ఉన్న సౌదీ కాన్సులేట్లోనే సౌదీ ఏజెన్సీ హత్య చేశారనేది మాత్రం నిజం.
Reports on the ninth and tenth Of October. In the U S, the Washington Post published the C C T V video of Jamal Khashoggi entering the consulate at one p m on Tuesday, the second of October.
అంత పని సౌదీ రాజుకు తెలియకుండా చేస్తారు అంటే నమ్మడం చాలా కష్టం. ఈ విషయాలు బయటపడగానే చాలామంది జర్నలిస్టులు ఒకలాంటి ట్రామాని ఎదుర్కొన్నారు. ఇప్పటికీ కొంతమంది దాని నుంచి బయటపడలేదు. ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంకి ఇది ఒక పెద్ద ఎదురుదెబ్బ అనుకోవాలి. ప్రపంచంలోని జర్నలిస్టులంతా వాళ్ళ స్ట్రాటజీని మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మొత్తంగా పదకొండు దేశాలు ఈ సాఫ్ట్వేర్ని బాగా వాడుకున్నాయని ఆమ్నెస్టీ వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో తేలింది. అందులో మన భారతదేశం కూడా ఒకటి. పైన చెప్పిన ఉదాహరణలను బట్టి ఈ దేశాలు ఈ సాఫ్ట్వేర్ని వాడి ఎలాంటి పనులు చేసి ఉంటాయో, చేస్తున్నాయో మీ ఊహకే వదిలేస్తున్నాం. అంతర్జాతీయంగా ఉన్న పదిహేడు మీడియా సంస్థలు, అందులో పనిచేసే చాలామంది జర్నలిస్టులు, అలాగే ఆమ్నెస్టీతో కలిసి చేసిన పరిశోధన రెండు వేల ఇరవై ఒకటిలో బయటపెట్టారు. దాని ప్రకారం రెండు వేల పదిహేడు నుండి రెండు వేల ఇరవై ఒకటి అంటే ఈ ఆర్టికల్ బయటకు వచ్చేదాకా చాలామంది ప్రముఖులు ఈ స్పై దాడులు ఎదుర్కొన్నారు. అందులో మన దేశ లోక్సభ ప్రతిపక్ష నేత అయిన Rahul Gandhi, West Bengal deputy C M Abhishek Banerjee, నలభై మందికి పైగా జర్నలిస్టులు, ఎన్నికల సలహాదారుడైన ప్రశాంత్ కిషోర్తో సహా కర్ణాటక డిప్యూటీ సీఎంలు అనిల్ అంబానీ, పాత ఎలక్షన్ కమిషనర్ అయిన అశోక్ లవాసా, ఆఖరికి సుప్రీంకోర్టు జడ్జిలను కూడా వదలలేదు. ఇక మైనారిటీ లీడర్లని వదులుతారా చెప్పండి, వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి ఫోన్ డేటా, వాళ్ళందరి కదలికలు అన్నీ గమనించినట్లు తెలిసిపోయింది. ఇంత దారుణమైన సాఫ్ట్వేర్ తయారు చేసిన ఆ కంపెనీని మూసేయండి అని ఇజ్రాయెల్ కోర్టులో ఆమ్నెస్టీ కేసు ఫైల్ చేసింది. కానీ అక్కడ కోర్టు ఒప్పుకోలేదు. ఆ దేశానికి అది ఎంత ముఖ్యమో వేరే చెప్పక్కర్లేదు కదా. ఇంకో విషయం ఏంటంటే ఈ NSO group ప్రొడక్ట్ అయిన పెగాసస్ని మార్కెటింగ్ చేసేది అమెరికాకి చెందిన సంస్థ. దీన్ని బట్టి ఈ రెండు దేశాల అనుబంధం ఎలాంటిదో వేరే చెప్పక్కర్లేదు అనుకుంటున్నా. ఇదంతా పెద్ద పెద్ద వాళ్ళ వ్యవహారం, మన ఫోన్ని ఎవరు hack చేస్తారు అనుకోకండి. ఎంత చెట్టుకి అంత గాలి. మెక్సికో దేశంలో దొరికిన ఆధారాలను బట్టి దాదాపు యాభై వేల మంది ఫోన్స్లో ఈ స్పై సాఫ్ట్వేర్ ఉందని అనుమానిస్తున్నారు. అది ఇంకో సున్నాకి పెరగడం పెద్ద విషయం కాదు. ఇంకో సున్నా పెరిగితే మీరు నేను కూడా అందులోకి వచ్చేయచ్చు. ఆ రోజు ఎంతో దూరంలో లేదు. ఇప్పటికే అనేక మొబైల్ కంపెనీలు అలాగే యాప్స్ మన ఫోన్ నుండి అనేక రూపాల్లో మన డేటా కలెక్ట్ చేస్తున్నాయి. మనం ఏం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో, ఏం చూస్తున్నామో అన్నీ ఈ యాప్స్ గమనిస్తూనే ఉన్నాయి. సపోజ్ మీరు ఒక విషయం గురించి మీ పక్కనున్న ఫ్రెండ్తో కాసేపు మాట్లాడితే ఒక గంటాగి ఫేస్బుక్ ఇంకో యాప్ ఓపెన్ చేయగానే ఆ విషయం మీద ప్రకటనలే కనబడుతున్నాయి. ఈ విషయం మీలో చాలామందికి ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది. కానీ ఈ మధ్య చాలామంది ప్రస్తావిస్తున్న అంశం ఇంకోటి ఉంది. మనం ఎక్కడ మాట్లాడకపోయినా, ఎందులోనూ సెర్చ్ చేయకపోయినా, జస్ట్ మనం ఆలోచిస్తున్నా చాలు, దానికి తగ్గట్టు ప్రకటనలే వస్తున్నాయని, దానికి సంబంధించిన అంశాలే డిజిటల్ ప్లాట్ఫామ్లో కనబడుతున్నాయని.
ఇదెంత నిజమో తెలియదు కానీ నాకు మాత్రం మూడు నాలుగు సార్లు అలాగే అనిపించింది. మీకేమైనా అలా అనిపించిందా? కొత్తగా వస్తున్న ఏఐ మన సేఫ్టీని ఇంకా ప్రమాదంలోకి నెట్టేస్తుందేమో అనే అనుమానాలు పెరుగుతున్నాయి. అంటే మన పాత డేటా ఆధారంగా, అంటే మనం వాడుతున్న డేటా ఆధారంగా మనం ఆలోచించబోయే అంశాలు ఎలా ఉంటాయో కూడా ఈ డిజిటల్ ప్లాట్ఫామ్స్ గుర్తిస్తున్నాయేమో అని ఇప్పుడు చాలామంది అనుమానిస్తున్న అంశం. ఈ టాపిక్ మరో వీడియోలో చూద్దాం. సరే, ఈ సాఫ్ట్వేరు ఎందుకు తయారు చేశారో, దాన్ని ఎలా ఉపయోగిస్తామని ఆ ఎన్ఎస్ఓ కంపెనీ చెప్తుందో, వాళ్ళ దగ్గర కొన్నవాళ్ళు దానికి తప్ప మిగతా అన్నిటికీ వాడుతున్నట్టు మనకు అర్థమవుతుంది. ప్రజల భద్రత కోసం అని చెప్తూ తమ అధికారాన్ని కాపాడుకోవడానికి, దానికి అడ్డు వచ్చే వాళ్ళని అడ్డు తొలగించుకోవడానికి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో దొంగచాటుగా వింటూ చూస్తూ అందుకు తగిన ప్రణాళికలు వేసుకోవడానికి దీన్ని ఉపయోగిస్తున్నారు. సో ఇలాంటి సాఫ్ట్వేర్లు కనిపెట్టడం మంచిదే అయినా అది ఎక్కడ వాడాలో క్లియర్ రిస్ట్రిక్షన్స్ లేకపోతే దేశ భద్రత సంగతి అటు నుంచి ఇదొక అంతర్గత భద్రతకు ముప్పు తెస్తుంది అనడంలో సందేహం అక్కర్లేదు. ఇవన్నీ ప్రభుత్వాలను అడిగితే వాళ్ళు ఏం చెప్తారు? అవును చేసామని చెప్తారా? లేదు కదా. సేమ్ ఇక్కడ అదే జరిగింది. అవునా, నిజమా, మాకేం తెలియదే అన్నారు మన పాలకులు. చివరికి సుప్రీంకోర్టు ఒక నిపుణుల కమిటీ వేసి ఇరవై తొమ్మిది మంది ఫోన్స్ని పరిశీలిస్తే అందులో ఐదు ఫోన్లలో ఉన్నట్లు గుర్తించారు. అది మ్యాటరు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే రీసెంట్గా ఈ కేసులో కొన్ని అప్డేట్స్ వచ్చాయి. ఈ ఉదంతం బయటపడ్డాక యాపిల్ అలాగే వాట్సాప్ కంపెనీలు ఈ ఎన్ఎస్ఓ కంపెనీ మీద కేసు వేశాయి. యాపిల్ కంపెనీ మధ్యలోనే ఆ కేసు వాపస్ తీసుకుంది. వాట్సాప్ మాత్రం ఇంకా కేసు కొనసాగిస్తూనే ఉంది. ఆ కేసులో భాగంగా కోర్టుకి ఒక అఫిడవిట్ వాట్సాప్ ఇచ్చింది. అంటే అధికారికంగా నిర్ధారించినట్టు అనమాట. ఇందులో ఏం చెప్పిందంటే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వారాల వ్యవధిలో యాభై ఒక్క దేశాల్లోని పద్నాలుగు వందల మంది మొబైల్ ఫోన్లకి ఈ pegasus malware అటాక్ అయిందని చెప్పింది. అంతేకాకుండా ఏ దేశంలో ఎంతమంది ఫోన్లను అటాక్ చేసిందో దేశాల వారీగా వాట్సాప్ నిర్ధారించింది. అందులో అత్యధికంగా మెక్సికో దేశంలో నాలుగు వందల యాభై ఆరు మంది ఉంటే మన దేశంలో వంద మంది ఉన్నారంట. ఆ లిస్టు కింద ఇస్తున్నాం, తెలుసుకోవాలని కుతూహలం ఉంటే ఒకసారి చూడండి. సరే, బాగానే ఉంది, దీన్ని మనం కూడా కొనేసుకుని మన లవర్ మీదో భర్త మీదో ప్రయోగిస్తే పోతుంది కదా అనుకుంటున్నారేమో. అంత ఈజీ కాదు. ముందే చెప్పినట్టు అది దేశాలకి లేదా ప్రభుత్వాలకి లేదా వాటి అనుబంధ సంస్థలకు మాత్రమే అమ్ముతుంది. సరే, నిత్యానందలాగా మనం కూడా ఒక ప్రభుత్వమే అని ప్రకటించుకొని కొందామని చూసినా దాని రేటు చూస్తే దిమ్మ తిరిగిపోవడం ఖాయం. రెండు వేల పదహారులో న్యూయార్క్ టైమ్స్ కథనం ప్రకారం ఒక పది డివైజెస్ని hack చేయాలి అంటే దాదాపు ఆరు లక్షల యాభై వేల డాలర్లు ఇవ్వాలంట. ఇంకో ఐదు లక్షల డాలర్లు ఇన్స్టలేషన్ ఫీజు కింద వసూలు చేస్తారంట. అంటే మొత్తం ఈరోజు భారత కరెన్సీలో దాదాపు తొమ్మిది కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయలు అవుతుంది. అంటే ఒక్కో నెంబర్కి సుమారుగా కోటి రూపాయలు పెట్టాలి. ఇంత మొత్తం పెట్టి మనం కొనగలమా? కానీ మెక్సికో ప్రభుత్వం తన ప్రత్యర్థులైన యాభై వేల మంది ఫోన్లలో ఈ pegasus ఇన్స్టాల్ చేయడానికి పెట్టిన ఖర్చు అరవై ఒక్క మిలియన్ డాలర్లు. ఇది కూడా రెండు వేల పదహారు పదిహేడు మధ్యకాలంలోనే. అంటే దాదాపు ఐదు వందల పద్దెనిమిది కోట్లు. అంటే సుమారుగా ఒక్కో నెంబర్కి ఒక లక్ష రూపాయలు మాత్రమే.
అదే ఇంకా ఎక్కువ నెంబర్లు అయితే ఖర్చు ఇంకా తగ్గిపోవచ్చు కూడా. సో ప్రభుత్వాలు చేయాలి అనుకుంటే మన అందరి డేటా దొంగిలించడం పెద్ద విషయమేం కాదు. యాభై లక్షల కోట్ల రూపాయల డబ్బు మనం పన్నుల రూపంలో కేంద్ర ప్రభుత్వానికి ఇస్తున్నాం. పది నెంబర్లని hack చేయాలంటే ఒక్కోటి కోటి రూపాయలు ఖర్చు అయితే, అదే యాభై వేల నెంబర్ల ప్యాకేజీ తీసుకుంటే ఒక్కో నెంబర్కి లక్ష రూపాయలు. అదే ఐదు కోట్ల నెంబర్స్ ప్యాకేజీ తీసుకుంటే వెయ్యి పడిపోవచ్చు. అంటే ఐదు వేల కోట్లు తమవి కావు అనుకుంటే మన ప్రభుత్వం మన డేటా మొత్తం దొంగిలించవచ్చు. మన ఫోన్ ఎక్కడుంటే అక్కడికి వచ్చి, అంటే బాత్రూంలో ఉంటే అక్కడికి, బెడ్రూమ్లో ఉంటే అక్కడికి, కిచెన్లో ఉంటే అక్కడికి, మన ఫోన్ ఎక్కడుంటే అక్కడికి వచ్చి కూర్చోవడం పెద్ద విషయం కాదు. ఈ ప్రభుత్వం మన పక్కనే ఉంటుంది. మొత్తంగా ఈ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే ఏమనిపిస్తుంది అంటే, ప్రభుత్వాలని మనల్ని కాపాడమని ఎన్నుకుని వాళ్ళకి మన డబ్బు ఇచ్చి, రెస్పెక్ట్ ఇచ్చి, ఎర్రబొగ్గ కార్లు ఇచ్చి వాళ్ళకి రక్షణ ఇస్తే వాళ్ళు చేసింది ఏంటయ్యా అంటే ప్రతిపక్షాలపైన ఇలా నేరాలకు పాల్పడుతూ వాళ్ళ privacy ని నడి బజార్లో పెట్టేసి తమ అధికారాన్ని రక్షించుకునే పనిచేస్తున్నారు. ఈ వాషింగ్ పౌడర్ పార్టీ ఇంతమంది మహామహా ముదురులని తమ అదుపాజ్ఞల్లో ఉంచుకోవడానికి ఈ pegasus బాగానే ఉపయోగపడి ఉంటుందేమో కూడా. లేకపోతే ఈ నాయకులు నిస్సిగ్గుగా ఇంత బరితెగించరేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఏమో ఏ పుట్టలో ఏ పాము ఉందో ఎవరికి తెలుసు, ఎవడి భజన వెనకాల ఏ వీడియో ఎవిడెన్స్ ఉందో మనకేం తెలుసు. అందరూ హిందూపురం సింహాల్లా మేసాలు తిప్పుతూ చిన్న చిన్న యాప్స్కి దొరికిపోరు కదా. కాస్త సేఫ్గా లత్కోరు పనులు చేసే వాళ్ళని కూడా ఈ pegasus వీళ్ళకి పట్టించుండొచ్చేమో. ఏమో ఏ డార్క్ వెబ్లో ఎవడి డేటా దొరుకుతుందో ఎవడికి తెలుసు. కాబట్టి కామ్రేడ్స్, మనం త్వరలో ఇళ్లలోకి వెళ్ళే ముందు అన్ని ఫోన్లని, అన్ని ఎలక్ట్రానిక్ డివైజెస్ని ఇంటి బయటే పెట్టేసి లోపలికి వెళ్ళే రోజులు త్వరలోనే చూస్తానేమో. ఎందుకంటే ఈ ఇజ్రాయెల్ వాళ్ళు రీసెంట్గా హమాస్ వాళ్ళ పేజర్లను కూడా పేల్చేశారు. ఏమో ఏ డివైజ్లో ఏం పెట్టి చచ్చారో మనం ఎలా కనిపెట్టగలం? ఒక పక్క ఈ యాప్స్, ఇంకో పక్క ఈ స్పైగాళ్ళు. రక్షించాల్సిన ప్రభుత్వాలు ఏమైనా చేస్తాయా అంటే అవి వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడుతున్నాయి. ఇంకా ఎవరిని మనం నమ్మగలం కదా? పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు, మనం తోపులు కానంత వరకు.
ఆగండి ఆగండి, ఒక చిన్న కొసమెరుపు ఉంది, అది కూడా చూసేసి అప్పుడు వెళ్ళండి. రెండు వేల ఇరవై సెప్టెంబర్లో ఈ amnesty internation వాళ్ళు ఇండియాలో తమ కార్యక్రమాలను నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. కారణం ఏంటో తెలుసా? ఢిల్లీలో జరిగిన గొడవల్లో, జమ్మూ కాశ్మీర్లో మానవ హక్కుల ఉల్లంఘనలు జరిగితే వాటిని వెలుగులోకి తెస్తూ రిపోర్ట్స్ ఇచ్చినందుకు. సాధారణంగా ఇలాంటి వెలుగులోకి తెస్తే గనక వాటి మీద విచారణ జరిపి ఆ నేరాలు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. కానీ మనకి హక్కుల కంటే పరువు ముఖ్యం కదా. అందుకని అంతర్జాతీయంగా ఇండియా పరువు పోతుందని ఆ ఆర్గనైజేషన్ మీద కూడా అపోజిషన్ పార్టీ వాళ్ళ మీద వేసే బ్రహ్మాస్త్రమే ప్రయోగించారు. అదేనండి మన ఈడీ ఉంది కదా, అది.
దాని చేత దాడులు చేయించి వాళ్ళ అకౌంట్స్ని ఫ్రీజ్ చేశారు. మేము ఎలాంటి తప్పులు, చట్ట ఉల్లంఘనలు చేయట్లేదు అని వాళ్ళు నెత్తి నోరు బాదుకున్నా ఎవ్వరూ వినలేదు. ఇలా వరుసగా వచ్చే బెదిరింపుల్ని, నిర్బంధాలని, ఈ అకౌంట్స్ని ఫ్రీజ్ చేయడాన్ని చూసి ఇక ఇండియాలో పనిచేయడం మా వల్ల కాదు అని ఆమ్నెస్టీ వాళ్ళు క్లోజ్ చేసుకోవాల్సి వచ్చింది. మన ప్రభుత్వాలు తీసుకుంటున్న ఇలాంటి చర్యల వల్లనే ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదులో మొత్తం నూట ఎనభై దేశాల్లో మన దేశం నూట యాభై ఒక్క స్థానంలో ఉంది. చూడండి, మన దేశంలో జర్నలిస్టులకి ఎంత ఫ్రీడమ్ ఉందో. మన కిమ్ మామ దేశం అయితే కనుక నూట డెబ్బై తొమ్మిదో ర్యాంక్లో ఉంది. మనకి వాళ్ళకి పెద్ద దూరం ఏం లేదు. ఇలాగే కొన్నాళ్ళు కంటిన్యూ అయితే ఇలాంటి వీడియోలు చేసే వెసులుబాటు కూడా మాకు ఉండకపోవచ్చు. అప్పుడు మనం కిమ్ మామను దాటిపోయినా పెద్దగా ఆశ్చర్యపడక్కర్లేదు. ఆ రోజు ఎంతో దూరంలో లేకపోయినా అది రాదు అనే ఆశావాద దృక్పథంతో సైనింగ్ ఆఫ్.